అందరికీ నమస్కారం. ఇటీవల రకరకాల సర్వేలు వస్తున్నాయి. సర్వేలన్నీ కూడా ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి రాష్ట్రంలో ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తున్నాయని చెప్పి బల్లగుద్దినట్టుగా చెబుతున్నాయి. అయితే ఈ సర్వేలు ఎప్పుడైతే ప్రజల్లోకి బలంగా వెళుతున్నాయో దీంతో వైసీపీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఉలిక్కిపడి అదేంటి వాళ్ళకైనా సర్వేలు, ఇదే క్రమంలో మేము కూడా ప్రజల్లోకి పంపకపోతే ప్రజలు కన్ఫ్యూజ్ అయిపోతారు, మా పని అయిపోయిందని ప్రజలకు తెలిసిపోద్దనే ఉద్దేశంతో ఫేక్ చేయడానికి వెనకాడకుండా ఫేకులు చేసి అడ్డంగా దొరికిపోయారు. అంటే ఇలా బ్రతుకు, వైసీపీ బ్రతుకు ఎంత దిగజారిపోయిందంటే చివరికి ఈ సర్వేలను కూడా ఫేక్ చేసుకునే పరిస్థితి. ఆ ఎప్పుడైతే ఏదైతే సర్వేలను ఫేక్ చేశారో అవన్నీ కూడా మొహం మీద కండ్రిని చూసినాయి. ఈ సర్వేలన్నీ ఫేకు, మేము ఎటువంటి సర్వేలు నిర్వహించలేదు, ఈ సర్వే నెంబర్లేమి మేము ఇవ్వలేదని చెప్పి ఆయా సంస్థలే ట్విట్టర్ వేదికగా రిప్లై ఇవ్వటంతో వీళ్ళ బ్రతుకు ఎంత నీచమైన బ్రతుకో, ఎంత హీనమైన బ్రతుకో అర్థమైంది. అంటే ప్రజలను ఒక గందరగోళానికి గురి చేయటం. ఒక పక్క టీడీపీకి సంబంధించిన సర్వేలన్నీ ఆల్రెడీ నేషనల్ ఛానల్స్లో లైవ్సే వస్తున్నాయి, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ వైసీపీ గురించి ఎవడు మాట్లాడేవాడు లేడు. ఆల్రెడీ ఎంతకు దిగజారిపోయాడు అంటే రెండు ఎంపీలు మూడు ఎంపీలకు దిగజారిపోయారు వైసీపీ అని సర్వేలు చెప్తుంటే ఏం చేయాలో తెలియక కక్కలేక మింగలేక sajjala bhargava reddy తెలుసుగా వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్, పాపం అందరికీ మెదడు అనేది ఎక్కడ ఉంటుంది, ఆడికి మాత్రం మోకాల్లో ఉంటుంది. అలాంటి వాడిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా ఇన్ఛార్జిని చేస్తే మరి ఇలాంటి దిక్కుమాలిన ఐడియాలే వస్తాయి. ప్రతిసారి ఫేక్ చేయటం, అడ్డంగా దొరికిపోవడం అలవాటు. వీడి బ్రతుకుని నేనే ఒక ఇరవై సార్లు ముప్పై సార్లు బయట పెట్టా ఈ ఫేక్ బ్రతుకుని. అంటే చేతగాని ఒకటిని తీసుకొచ్చి సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా పెడితే ఎవడైనా సరే ఐదేళ్లలో చేసింది ఏదైనా ఉంటే ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఈడు మాత్రం ఫేకులు చేసి అడ్డంగా దొరికిపోతాడు. sajjala ramakrishna reddy కొడుకు sajjala bhargava reddy. సో ఇలా భాగోతం ఏంటి, వీళ్ళు ఎలా అడ్డంగా దొరికిపోయారు అనేది నేను ఆధారాలతో సహా చూపిస్తా చూడండి ఒకసారి. ఇదిగో మొదటగా చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్ ఎవరైతే రాష్ట్ర ఎన్నికల అధికారి ఉన్నాడో ఆయన కూడా వీళ్ళ బ్రతుకు ఫేక్ బ్రతుకు అని చెప్పి బయటపెట్టిన ఘటన ఇది. ఇది అఫీషియల్ హ్యాండిల్, ఏదైతే చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఉందో ఇది ఒక అఫీషియల్ హ్యాండిల్. ఈ హ్యాండిల్ నుంచి ఫేక్ న్యూస్ అలర్ట్ అని చెప్పి ఒకటి వచ్చింది. వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఇంటెలిజెన్స్ బ్యూరో అని చెప్పి ఆ ఇంటెలిజెన్స్ బ్యూరో రిపోర్ట్ అని చెప్పి ఒకటైతే ఏదో విడుదల చేయడం జరిగింది. ఏంటంట దీంట్లో వైసీపీకి అత్యధికంగా దాదాపు నూట ఇరవై సీట్లకు పైగా వస్తున్నట్టుగా ఇంటెలిజెన్స్ బ్యూరో అనేది ఒక నివేదిక విడుదల చేసింది. ఇది కేంద్ర ప్రభుత్వానికి చెందింది కాబట్టి వైసీపీ మళ్ళీ ప్రభంజనం అని చెప్పి ఇదిగో ఇది వాట్సాప్లో ఏదైతే షేర్ చేసుకున్నారో ఆ స్క్రీన్ షాట్లను కూడా అటాచ్ చేసి ఫేక్ అనే ఒక న్యూస్ని అయితే ఆ లోగోని ముద్రించి చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ హ్యాండిల్ నుంచి చేశారు. మీరు ట్విట్టర్లోకి వెళ్ళిపోయి ఆ హ్యాండిల్లోకి వెళ్తే మీకు ఇది కనపడిపోద్ది, ఇందులో ఎటువంటి దాపరికం లేదు. సో ఏం చేశారు చూడండి, ఇక్కడ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడంతో పాటు ఆ మిస్లీడింగ్ చేస్తున్నారని వెరిఫైడ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేయాలని చెప్పి ఇక్కడ చెబుతూ స్టే ఇన్ఫార్మ్డ్ స్టే విజిలెన్స్డ్ అని చెప్పి ఒకటైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఫేక్ న్యూస్ అనే ఒక హ్యాష్ ట్యాగ్ని కూడా వీళ్ళైతే ఉపయోగించడం జరిగింది. ఫేక్ అలర్ట్ని వీళ్ళు మొదట్లోనే పెట్టారు. ఇదిగో అంటే వైసీపీ ఏదైతే ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ ఏదైతే ఇంటెలిజెన్స్ బ్యూరో అనే ఒక సంస్థ నివేదిక ఇచ్చిందని చెప్పి దేశ్ కా గర్వ్ అని చెప్పి ఇది ఒక లోగోను కూడా వాడారు వాళ్ళు. సో ఇలాంటిది ఇచ్చారో ఇవన్నీ కూడా ఇది election commission లోగో, ఇది ఇలాంటివన్నీ ఇచ్చారు. సో దీని అయితే ఇదిగో ఎలక్ట్రల్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి election commission ఆఫ్ ఇండియా అని చెప్పి వాళ్ళ లోగోను కూడా కింద వేసుకోవడం జరిగింది. సో ఇది మొదటి ఫేక్, స్వయంగా ఎలక్షన్ కమిషనే ఖండించింది. ఇదొక ఫేకు, దీని కాసేపు పక్కన పెట్టి ఇంకా ఉన్నాయి చూపిస్తా. ఇదిగో ఇదొక ఫేకు, ఏదైతే వెబ్ క్యూబ్ అని చెప్పి ఒక సర్వే సంస్థ పేరుతో, ఇదిగో ఇక్కడ చూడండి వెబ్ క్యూబ్ అనే ఒక సర్వే సంస్థ పేరుతో సౌత్ ఫస్ట్ అని చెప్పి South First People First Andhra Pradesh assembly elections అని చెప్పి ఇదంతా ఒక సర్వే చేసి ఏం చెప్పిందంట, నూట డెబ్బై ఐదు సీట్లకు గాను వైఎస్ఆర్సీపీకి నూట ఇరవై ఒకటి నుంచి నూట ముప్పై నాలుగు సీట్లు వస్తున్నాయని చెప్పిందట. టీడీపీకి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు సీట్లట, జనసేనకు రెండు నుంచి ఐదు, బీజేపీకి ఒకటో రెండో సీట్లు ఇచ్చారు, అది కూడా ఉందో చూపిస్తాను నేను అని ఇచ్చారు. సో దీనికి ఏం రాశారు చూడండి, వీళ్ళు ఏం చెప్పారు, South First in the its prepoll survey found that Y S R C P will win around one thirty four seats in the upcoming Andhra Pradesh assembly election అనేది వీళ్ళు చెబుతున్నటువంటిది, క్లెయిమ్ చేసింది. కానీ ఫ్యాక్ట్ ఏంటో ఇక్కడ చూడండి ఒకసారి. South First on their official X handle, X handle అంటే ట్విట్టర్ ఖాతా, ఇప్పుడు దాన్ని ఎక్స్ హ్యాండిల్గా పిలుస్తున్నాం మనం. Dismissed the viral claim and said that the graphic was fake. So ఇక్కడ చూడండి, that graphic was fake అని చెప్పి ఇక్కడ చాలా స్పష్టంగా రాశారు. ఇదే ఇక్కడ రాశారు చూడండి, a fake graphic of prepoll survey for Andhra Pradesh assembly conducted by South First in the being shared with the false claimed found that Y S R C P it is predicted to win around one thirty four seat in the upcoming state polls, read here అని చెప్పి అక్కడ ఒక లింకును కూడా అయితే ఇవ్వటం జరిగింది. సో ఇది వీళ్ళు ఇచ్చినటువంటి ఒక ఫేక్ సర్వే. సో ఈ సర్వే ఈ సంస్థ ఈ నూట ముప్పై నాలుగు సీట్లు వస్తాయని ఎక్కడా చెప్పలేదు. వైఎస్ఆర్సీపీ తాను ఎడిట్ చేసి చేసుకున్నటువంటి ఒక సర్వే ఇక్కడ దొరికిపోయారు. ఇది చూడండి, ఇది ఇది అఫీషియల్ హ్యాండిల్, ఇది వెరిఫైడ్ హ్యాండిల్, ఇది ఇది వెరిఫైడ్ హ్యాండిల్. సో మీరు అందులోకి వెళ్ళి ఎత్తుక్కోవచ్చు, మీరు దొరుకుద్ది. నెక్స్ట్ ఇంకోటి కూడా ఉంది చూద్దాం. సో ఈ చీఫ్ ఎలక్ట్రల్ ఆల్రెడీ చూసాం కదా. నెక్స్ట్ ఇదిగో బూమ్ లైవ్ అని చెప్పి ఇది కూడా ఒక వెరిఫైడ్ హ్యాండిల్. సో ఇది కూడా ఇలా ఫేక్ సర్వేని అయితే ఖండించింది. సో ఇక్కడ చూద్దాం. సో ఇది కూడా ఫేక్ సర్వేనైతే ఇక్కడ ఖండించింది. చూడండి, a viral graphic claiming a survey by news outlet South First has predicted a landslide ఆ landslide victory for the Yuvajana Shramika Rythu Congress Party అంటే Y S R C P in the upcoming election assembly elections is fake. ఇది కూడా ఏం చెప్పింది, ఇది ఫేక్ అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఫేక్ లోగోను కూడా వాళ్ళే ముద్రించారు. చూడండి ఇక్కడ ఇక్కడ ఫేక్ అనే లోగోను కూడా వాళ్ళే ముద్రించారు. ఇక్కడ సౌత్ ఫస్ట్ సర్వే వైసీపీకి నూట ముప్పై నాలుగు సీట్లు వచ్చినట్టుగా ఆ వేటూ న్యూస్లో వచ్చిందని చెప్పి ముద్రించారు. వేటూ న్యూస్ కూడా దాన్ని ఖండించింది, మేము ఎక్కడ అది చెప్పలేదని వేటూ న్యూస్ కూడా ఖండించింది. సో ఇందాక మనం చెప్పుకున్న ఈ నూట ఇరవై నాలుగు నూట ముప్పై నాలుగు సీట్ల గురించే ఇది ఖండిస్తూ బూమ్ లైవ్ అనే ఒక ఇది కూడా ఏదైతే సౌత్ ఫస్ట్ తీసుకునే సంస్థ ఉందో అది కూడా ఇక్కడ ఖండించడం జరిగింది. ఇది రెండు ఇక్కడితో అవ్వలేదు, ఇంకా ఉంది చూద్దాం. సో ఇందాక ఇది ఆల్రెడీ మనం దీని గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడ సీట్లు చూడొచ్చు, నూట ఇరవై ఒకటి నుంచి నూట ముప్పై నాలుగు వైసీపీ, ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు టీడీపీ, జేఎస్పీకి రెండు నుంచి ఐదు, బీజేపీకి ఒక సీట్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నట్టుగా చెప్పారు. సో ఏ ఇది ఆల్రెడీ ఇందాక మనం మాట్లాడుకున్నదే, దీన్ని దీన్నే మనం ఎక్కడైతే చూడటం జరిగింది. లింక్ కూడా పక్కన ఇందాక దాంట్లో ఉంది. సో ఇదిగో ఇది ఇదొక రిపబ్లిక్ టీవీ. సో ఇదొకటి ఇదొకటి ఖండించింది చూడండి. రిపబ్లిక్ టీవీ అంటే కొద్దిగా క్రెడిబిలిటీ ఉన్నటువంటి సంస్థ. సో దాని పేరును వాడుకుని వీళ్ళు ఎలాగా మిస్లీడ్ చేస్తున్నారో ఒకసారి చూడండి. Is హ్యా it has come to our notice that the fake propaganda once again has been circulated using the morphed logo of Republic Media Network. It is certified that Republic has not conducted any pre election survey in the state of Andhra Pradesh as is being circulated. ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి సర్వేను మేము చేయలేదు, మా లోగోని మిస్యూజ్ చేస్తూ ఒక సర్వే రూపంలో వీళ్ళు వాడుకున్నారని చెప్పి ఈ ఎవడేడంటే శివాసిద్ధం అని చెప్పి ఎవడో వైసీపీకి చెందినవాడు ఒకడు వేసాడు చూడండి, ఇది కదా కిక్ అంటే అని చెప్పి వేసాడు. సో దీన్ని ఎవరు ఏం చేశారంటే కొంతమంది ఈ రిపబ్లిక్ టీవీకి ట్యాగ్ చేశారు. ఎప్పుడైతే ట్విట్ వేశారో ఈ ట్విట్ కింద ఏం చేశారంటే రిపబ్లిక్ టీవీకి ట్యాగ్ చేశారు, మీరేనా ఈ సర్వే చేసింది, మీ మీ దాంట్లో ఎక్కడ కనపట్లేదు ఏంటని ట్యాగ్ చేస్తే అప్పుడు వాళ్ళు రెస్పాండ్ అయ్యారు ఏమని, సో ఇది ఇది fake survey, మేము ఆంధ్రప్రదేశ్లో సర్వే చేయలే, మా దాన్ని తప్పుగా వాడుకున్నారు. ఎన్నంట వైసీపీకి నూట ముప్పై రెండు అంట, టీడీపీకి నలభై ఒకటి అంట, సో అదర్స్కి రెండు అంట. అంటే ఇక్కడ కూడా ఎన్ని సీట్లు క్లెయిమ్ చేసుకున్నారు వాళ్ళు? నూట ముప్పై రెండు సీట్లు క్లెయిమ్ చేసుకున్నారు. ఎందుకు? సర్వేలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఏం చేయాలో తెలియక ఇలాంటి తప్పుడు సర్వేలను క్లెయిమ్ చేసుకుంటున్నారు. దీని వెనక కర్త కర్మ క్రియ ఎవరయ్యా అంటే sajjala bhargava reddy. ఎందుకంటే సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఎవరు? sajjala bhargava reddy కదా. సరే, ఐప్యాక్ టీం వెనకమాలు ఉండేదన్నా నడుపుతున్నా అది వేరే విషయం, కానీ మొత్తానికి సోషల్ మీడియాని నడిపి సోషల్ మీడియాలో ఈ ఫేక్లు వైరల్ చేసేది ఎవరు? sajjala bhargava reddy. నేను ఇందాక ఒక మాట నాకు గుర్తుందా, అందరికీ మెదడు అనేది ఇక్కడ ఉంటుంది, వీడికి మాత్రం మోకాల్లో ఉంటుందని చెప్పానా? ఎందుకు చెప్పానంటే ఇదిగో ఇలా ఫేక్ చేయటం అడ్డంగా దొరికిపోవడం అలవాటే. ఎవడైనా ఫేక్ చేసేవాడు ఇలాంటి ఫేమస్ సంస్థ పేర్లు ఉపయోగించి ఫేక్ చేస్తాడా? వాళ్ళు ఊరుకుంటారా? వెంటనే ఫేక్ చేస్తే ఊరుకుంటారా?
ఊరుకోరు. ఏం చేస్తారు? ఇదిగో వెంటనే ఇలా మొహం మీద కాండ్రించి చూస్తారు. ఊసినా కానీ మనం తుడుచుకుని మళ్ళీ అదే పని చేస్తాం. ఆల్రెడీ ఎన్నోసార్లు కాండ్రించి చూసినా తుడుచుకుని మీరు చేసే పని ఇదే కదా, ఇప్పుడు కూడా ఇల్లు ఊసినా తుడుచుకుని అదే పని చేస్తారు. సిగ్గు శరం ఉంటే తలకాయ ఆడబెట్టుకుంటావు సమాధానం చెప్పాలి. ఇలా ఫేకులు చేసి అడ్డంగా దొరికిపోయి ఆ ఛానల్స్ చేత జాతీయ స్థాయిలో యాక్ట్ అని కాండ్రించి మొహం మీద ఊంచుకుని ఎందుకురా ఈ బతుకు? నిజంగా మీకు ఎన్నిసార్లు ఎన్ని సీట్లు వస్తాయో మీ నిజమైన సర్వే బయట పెట్టమనండి. ప్రశాంత్ కిషోర్ సర్వే నువ్వు బయట పెట్టు. ప్రశాంత్ కిషోర్ సర్వే చేశాడు కదా, ఆ టీం సర్వే చేసింది కదా, ఆ సర్వే బయట పెట్టు. జాతీయ ఛానళ్ళన్నీ ఎప్పుడైతే కూటమి ప్రభంజనం అని సూచించాయో ఇక వీళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలే పుట్టాయి. దాంతో దాంతో ఏం చేశాడు, ఇలాంటి ఫేకులకు తెరదీసి ఈరోజు అడ్డంగా దొరికిపోయారు. నేను ఇచ్చే ఉచిత సలహా ఏంటంటే, నీకు ఎలాగా బుర్రలేదు, ఇలాంటి బుర్ర తక్కువ వాళ్ళని తీసుకొచ్చి సోషల్ మీడియా ఇన్ఛార్జిగా పెట్టుకున్నాడంటే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి లేదు. ఎందుకంటే సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అంటే కొద్దో గొప్ప తెలివితేటలు ఉండాలా, ఎలా హ్యాండిల్ చేయాలో దొరకకుండా నైస్గా తెలిసి ఉండాలా. పాపం అలాంటి ఏమీ తెలియని నేను తీసుకొచ్చి పెడితే ఏమవుద్ది, ఇది ఇలా దొరికిపోతారు అడ్డంగా. జాతీయ స్థాయిలో ఊహిస్తాడు. ఇప్పుడు ఇప్పుడు sajjala bhargava reddy పేరు ఎవరికే తెలీదు. జాతీయ స్థాయిలో sajjala bhargava reddy నూసినాయి, వైసీపీ పార్టీ నూసినాయి, జగన్మోహన్ రెడ్డి నూసినాయి, మా లోగోలు వేసుకుని మీరు ఫేక్ చేసుకోవడం ఏంటారు దిక్కుమాని ఎదవల్లారని చెప్పి ఆ పార్టీ మొత్తాన్ని ఊసినాయి. కాబట్టి వీడు చేసే పనులకి జగన్మోహన్ రెడ్డికి చివాట్లు. ఇలాంటి బుర్ర తక్కువ వాళ్ళని ఎందుకు అన్నాననేది మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. నేనే ఒక ఇరవై ముప్పై ఫేక్ వీడియోలు ఇలా బయట పెట్టాను. నేను ఆ మాట్లాడిన ఫేక్లు చేసిన ఫేక్లన్నీ నేనే బయట పెట్టాను. సో ఇది మొత్తానికి వైఎస్ఆర్సీపీకి ఆ గుండెల్లో గుణపొందిగినట్టుగా అయింది జాతీయ సర్వేలు చూసి. దాంతో ఇలా ఫేక్ చేయబోయి అడ్డంగా దొరికిపోయారు. నా ఉచిత సలహా ఏంటంటే ఎప్పటికైనా ఇలాంటి మానే, ఎందుకంటే ఇలాంటి వాటిలో నీకు ఇది లేదు. అసలు ఏం అర్హత ఉందని చెప్పి సోషల్ మీడియా ఇన్ఛార్జీ పెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు పని చేసావా వైఎస్ఆర్సీపీకి? అప్పుడు sajjala bhargava reddy అనేవాడు ఎవరికీ తెలియదు. కానీ ఎందుకు పెట్టారు? సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు కాబట్టి తీసుకొచ్చి పెట్టారు. అంటే అర్హత లేకపోయినా, సమర్థత లేకపోయినా, చవట దద్దమ్మైనా కానీ నెత్తి మీద రుద్దేశారు. పాపం పార్టీ నెత్తి మీద రుద్దేశారు. ఇప్పుడు అనవసరంగా పార్టీ అబాసుపాలైపోయింది. కాబట్టి ఏంటంటే ఇలాంటివన్నీ మీకు చేత కాదు కానీ అనవసరంగా దొరికిపోతారు. కానీ ఈ ఐదేళ్లలో మీరు చేసింది ఏదన్నా ఉంటే అది ప్రచారం చేసుకునే ప్రయత్నం చేయండి. కానీ ఇలా ఫేకులు చేసి మార్పింగ్లు చేసి మరొకసారి దొరికిపోతే ఇప్పటివరకు కాంట్రీని చూశారు, ఈసారి ఆ చెప్పులు చీపుర్లు తిరగేసి కొడతారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి.